Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు రెసిపీ వచ్చేసి దాల్ తడ్కా అండి. ఇది రోటీకి పెర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అలాగే దీంతో జీరా రైస్, రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ దాకా కందిపప్పును తీసుకుంటున్నానండి. అలాగే పావు కప్పు ఎర్ర కందిపప్పు అండి, ఇది మసూర్ దాల్. దీన్ని ఒక పావు కప్పు దాకా తీసుకున్నాను. అలాగే పెసరపప్పు ఒక పావు కప్పు. మీరు ఏ పప్పు తీసుకున్నా పర్వాలేదండి. ఒకవేళ మీ దగ్గర ఎర్ర కందిపప్పు లేకపోయినా ఈ రెండు పప్పులతో కూడా తయారు చేసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుక్కుని దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలండి. పావు గంట నానిన తర్వాత నేను ఇలా కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి. నీళ్ళతో పాటు మొత్తం వేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఇంకొక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. దీంట్లోకి పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు వేసుకుని మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలండి పప్పుని. కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూద్దామండి. ఒకసారి గరిటె పెట్టి మెత్తగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా మెదుపుకుని దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తగా చేసుకోవాలండి. కొద్దిగా లూజ్గా చేసుకుంటేనే బాగుంటుంది. పప్పు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కేలోపు మీకు ఇక్కడ నేను ఒక ఉల్లిగడ్డని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చిలు చిన్నగా కట్ చేసుకున్నానండి. ఒక పెద్ద సైజ్ టమాటాని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. కరివేపాకు తుంచి పెట్టుకున్నాను. వెల్లుల్లి చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే అల్లం కూడా చిన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు కడాయి వేడెక్కిందో లేదో చూద్దామండి. కడాయి వేడెక్కింది. దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి లేకపోయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. బట్ నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది దాల్ తడ్కా. నెయ్యి కరిగాక దీంట్లోకి ముందుగా ఒక బిర్యానీ ఆకును వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. దాల్ తడ్కా మొత్తం ఈ జీలకర్ర వేయించడంలోనే టేస్ట్ అనేది వస్తుందండి మనకి. సో జాగ్రత్తగా వేపుకోవాలి మాడిపోకుండా.
ఇవి రెండు బాగా వేగాక సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా దోరగా వేయించుకోవాలి. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలండి. అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకును కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు లేత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటేనే పప్పులో బాగుంటుందండి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక సన్నగా తరుక్కున్న అల్లం అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకోవాలండి. ఇవి కూడా బాగా దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా వేగాక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. మొత్తం టమాటా వేసేసుకున్నాక ఇలా ఒకసారి గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్టు దీనికి సరిపడగానే వేసుకోవాలండి. మనం పప్పులో కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ గ్రేవీకి సరిపడగా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. మొత్తం అంతా గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలా అంతా వేసుకున్నాక టమాటా బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలండి. టమాటా ఇలా మెత్తబడి దగ్గర పడ్డాక దీంట్లోకి ఒక అర గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి సన్నగా కోసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా కసూరి మేతిని ఇలా బాగా నలిపి వేసుకోవాలండి ఇందులో. ఇదంతా వేసేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మనకి ఈ నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక గరిటె పెట్టి బాగా కలపాలండి. ఇదంతా చిక్కబడేంత వరకు కలుపుకోవాలండి, దగ్గర పడేంత వరకు. మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. పప్పు ఇలా మరుగుతున్నప్పుడు సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం వేసుకునే పోపుతోటే దాల్ తడ్కా తయారవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్ తీసి దాంట్లోకి ఈ పప్పును వేసుకోవాలండి. ఇలా బౌల్లోకి వేసేసుకున్నాక ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కాక దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి దాల్ తడ్కాకి. సో నెయ్యినే వాడుతున్నాను నేను ఇక్కడ. నెయ్యి ఇలా కరిగాక దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి. జీలకర్ర నెయ్యిలో ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఇంగువ పొడి ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నానండి. పప్పులో ఇంగువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. రెండు ఎండుమిర్చిలు కూడా వేసుకుని స్పూన్ పెట్టి బాగా కలుపుకోవాలండి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ దాకా కారం యాడ్ చేసుకుంటున్నానండి. కారం వేసుకుంటే మంచి కలర్ని ఇస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా పక్కకు పెట్టుకున్న పప్పులోని ఈ పోపును వేసేసుకోవడమేనండి. అంతే, ఎంతో సింపుల్గా దాల్ తడ్కా రెడీ అయిపోయిందండి దాబా స్టైల్లో. పప్పు అంటే దూరంగా పెట్టే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.